అండర్టేకింగ్ని ఎత్తగొట్టేసి పంతొమ్మిది వందల తొంభై జీవో మూడు వందల ప పదకొండు ఆంధ్రప్రదేశ్ గెజిటెడ్ ప్రకారము పరధర్మ పర మత పర విశ్వాసము ఉన్న వ్యక్తులు మేము హైందవ మతాన్ని నమ్ముతాము వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తాము నమ్ముతాము అని అండర్టేకింగ్ ఇస్తే తప్ప లోపలికి కాలుపెట్టడానికి వీలు లేదే దాన్ని నువ్వు సెప్టెంబర్ రెండు వేల ఇరవై సెప్టెంబర్ ఇరవై రోజు నీ చిన్నాయన అయిన సుబ్బారెడ్డి ఎట్లా తొలగించినాడు అండర్ టేకింగ్ని తొలగించిన నీకు మా వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం ఉన్నట్టు ఎట్లా నమ్మమంటావు ఈ అండర్టేకింగ్ ఈరోజు సంతకం పెడతావా కింద నుంచి నడుచుకుంటూ పోతావా పైదాకా మరి పద్దెనిమిది సార్లు నెయ్యి బాగాలు రిజెక్ట్ చేస్తివే మరి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు లగ నువ్వెందుకు బయటకు వచ్చి చెప్పలే పద్దెనిమిది సార్లు రిజెక్ట్ అయింది ఈ రిజెక్ట్ అయిన దాంట్లో ఇవి ఇవి ఉన్నాయి కాబట్టి వెంకటేశ్వర స్వామిని ఇప్పుడు మనం పవిత్రం చేయాలి హోమాలు చేయాలని ఆ దీనము నువ్వు ఎందుకు బయటికి రాలే ఆ నువ్వు ఎందుకు మెట్లెక్కిపోలే ఆ దినం చెప్పింటే మా బోటి వాళ్ళ రోజు ప్రాయశ్చిత్తం ప్రాయచిత్తం చేసుకునేవాళ్ళం కదా ఎందుకు చేయలే నువ్వు డ్రామా నడుస్తుందా ఓట్లు నీకు ఇంకొక్కసారి రాజకీయాన్ని భక్తిని కలిపినాడా ఎవరన్న పొలిటీషియన్ నా లాంటి వాళ్ళు అనంతమై వస్తారు మీ దగ్గరికి వెంకటేశ్వర దిగ్గి వస్తాడు అసలు ఆ పని తిరుపతి దగ్గర కూడా రానియకూడదు ఎంత ప్రాప ప్రక్షాళన చేస్తాడంట చర్చిలో వయ్యి చేసుకోమని చెప్పు ఉత్తరాలు తలంబ్రాలు ముత్యాలు ఎవ్వరు ముఖ్యమంత్రి అయినా ఇస్తారు కదా రేపు నీ నువ్వైతావా ముఖ్యమంత్రి నువ్వు తీసుకుపోవాలి కదా మీ భార్య వచ్చిందా మీ అమ్మ వచ్చినారా మీ పరివారం ఏమన్నా వచ్చిందా వాళ్ళు అండర్ టేకింగ్ ఇచ్చినారా ఏ నువ్వు చీఫ్ మినిస్టర్గా గవర్నమెంట్ డబ్బు పెట్టుకొని నువ్వు తీసుకుపోయేది ఏం గొప్ప అక్కడికి ఎవరిని పెట్టినా తీసుకుపోతావు నువ్వు చీఫ్ మినిస్టర్గా రూల్ పట్టిపోయినావు హిందుత్వాన్ని నమ్మి గౌరవించి పోలే నువ్వు అర్థమైందా చీఫ్ మినిస్టర్గా నేను చేసినా నేను చేస్తున్నా అంటావేంటి పక్కన పెట్టడా भारत माता की जय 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 आने वाला लास्ट मिनट स्टार्टिंग से ये लो चलिए भैया कौन सुन